దయచేసి చెప్తున్నా, నేను ఎందుకు చెప్తున్నా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇగో అడిగిర్రు కదా, అడిగిర్రు కదా చాలా మంది. ఇది మా సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ నుంచి గోదావరి జలాలు పరవళ్ళు దొక్కుతున్నది. ఇది ఎవరి పుణ్యం? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుణ్యం. చూడుర్రి, పరవళ్ళు దొక్కుతున్న మా గోదావరమ్మని అడుగుర్రి, ఒక్కసారి చూడుర్రి. చూసిర్రా? ఇక్కడ కనిపిస్తుందా? చూడండి. ఇది ఏది? Khammam Sitaramam project trial run success. Busy Kothur pump house నుంచి కొత్త గోదావరి పరవళ్ళు. మూడు నెలల్లో పది లక్షల ఎకరాలకు అందనున్న సాగునీరు. కరువును పారద్రోలే కల్పతరువని రైతుల సంబరాలు. నెరవేరిన కేసీఆర్ జల సంకల్పం అద్భుతం. ఇది కదా కేసీఆర్ అంటే, ఇది కేసీఆర్ అంటే ఏంది? సీతారామ పేరిట గోదావరిపై ఎత్తిపోతల పథకానికి రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారున శ్రీకారం చుట్టిండు. ఇది భద్రాద్రి జిల్లాలోని అశ్వరావుపేట మండలంలో పదిహేడు వేల కోట్ల అంచనాతోని పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించే బృహత్తర సాగునీటి పథకాన్ని చేపట్టారు. రెండు వేల పదహారు ఫిబ్రవరి పద్దెనిమిదిన జీవో నెంబర్ డెబ్బై రెండు ద్వారా ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల నిధులను మంజూరు చేసి తర్వాత దశల వారీగా మంజూరు చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూ మహబూబాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నీళ్లు అందించడానికి సీతారామ అనే ప్రాజెక్టు పెట్టిండు కేసీఆర్. అద్భుతంగా ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఇది కదా కేసీఆర్, ఇది కదా కేసీఆర్. మీరు ఎక్కడ నిల్చున్నా మీ పాదాల దగ్గరికి నీళ్లు వచ్చే విధంగా చేయడమే కేసీఆర్ యొక్క లక్ష్యం. మీరు పంట పొలాలలో బీడుబడిన ఆ పొలాలు, నెర్రలు వారిన ఆ పొలాలను చూడాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ పచ్చని మాగాలతో సిరి సంపదలతో ఉండాల్సిన రైతు ముఖంలో ఉండే చిరునవ్వు కోసం చూస్తాడు కేసీఆర్. కేసీఆర్ అంటే ఇది, కేసీఆర్ అంటే ఇది. మనం మళ్ళీ చెప్తున్నా, అందుకే అన్న బాపు నువ్వు మళ్ళీ రావాలన్న అన్నదే ఉత్తగా అనలే నేను. ఏంది తప్పు నాదే. జీవన్ రెడ్డి విషయంలో రేవంత్ రెడ్డి, సంజయ్.